మీరు అడ్మైర్ చేసే యాక్టర్స్ ఎవరు?
నేను పెద్ద నరేష్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, మన రావు రమేష్ గారు.
ఓకే. హీరోల్లో, స్టార్స్‌లో?
హీరోలు I like ఎవరు బాగా చేస్తే, బట్ ఎవరు బాగా చేస్తే వాళ్ళు.
అంతే.
I was Pawan Kalyan గారు ఫ్యాన్.
ప్రిఫర్ ఎక్కువ. ఓకే.
గుడుంబా శంకర్ ఇంటర్మీడియట్లో ఉన్న టైంలో బాలు, జానీ అండ్ ఖుషి, తమ్ముడు, ఆయన ఒక డిఫరెంట్ స్టైల్ ఉండేది where you relate with him young.
ఓకే. హ్మ్. okay. అదే. అంటే ఆల్‌మోస్ట్ అన్ని సినిమాలు చూసేవాళ్ళు ఆయన సినిమా రిలీజ్ అయినా.
దాని తర్వాత ఏంటంటే వన్స్ you కొంచెం మెచ్యూరిటీ వచ్చిన తర్వాత you understand technical team కూడా ఉంది, వాళ్ళ వల్ల వీళ్ళు అప్పుడు you become fan of directors, editors, music directors.
అవును. ఆ క్రాఫ్ట్ కొంచెం అర్థమవుతున్నప్పటి నుంచి. అవును. అవును.
అప్పుడు ఏంటంటే హీరో వర్షిప్ తగ్గిపోద్ది.
అవును.
హీరో వర్షిప్ అనేది ఎప్పుడు ఉండదు. హీరో వర్షిప్ చేస్తే ఏమవుద్దంటే రేషనాలిటీ దెబ్బతింటుంది, భజన మోడ్లోకి వెళ్ళిపోతాం.
హ్మ్.
అప్పుడు మీకు సినిమా బాగాలేకపోయినా బాగుందంటారు, కానీ అక్కడ చూస్తే సినిమా ఫ్లాప్ అవుద్ది.
ఓకే. అవును.
సో హీరో వర్షిప్ని పక్కన పెట్టాలి. సో ఇప్పుడు ఏంటంటే ఎవరి సినిమా నచ్చితే వాళ్ళు, నేను వాళ్ళకి ఫ్యాన్.
ఓకే.
ఫలక్నుమా దాస్ చూసి I'm Vishwak Sen's fan, Arjun Reddy చూసి విజయ్ దేవరకొండ గారి ఫ్యాన్, జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్ మన టెంపర్ సినిమా చూసి, బిజినెస్ మ్యాన్ చూసి మహేష్ బాబు గారి ఫ్యాన్, నాగార్జున గారి ఫ్యాన్ ఆ శివమణి సినిమా చూసి.
హ్మ్. ఓకే. ఓకే.
మోస్ట్లీ చూస్తే పూరి జగన్నాథ్ గారి సినిమాలే ఉంటాయి.
హ్మ్. అదే.
<laughs> సో ఏంటంటే యా మంచిగా అనిపిస్తుంది నాకు. అంటే అందరు హీరోస్ బాగా చేస్తారు, కానీ వాళ్ళకు ఒక డిఫరెంట్ స్టైల్లో చూపిస్తే వాళ్ళకంటూ ఒక ల్యాండ్ మార్క్ ఫిల్మ్ ఉంటుంది కదా, వేర్ వీళ్ళ తప్ప ఇంకెవరిని ఇమాజిన్ చేసుకోలేము మనం.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు మండేలా ఫిల్మ్ చూసి నేను సంపూర్ణేష్ బాబు గారి యాక్టింగ్ నచ్చింది నాకు.
Martin Luther King.
Yeah, Mandela remake.
Mandela.
Unfortunately nobody watched it.
ఆ!
ఇప్పుడు నేను పాజిటివ్ రివ్యూ ఇచ్చా ఆ సినిమాకి, ఎవ్వరు ఏ రివ్యూ ఇవ్వలే ఆ సినిమా రివ్యూ.
హ్మ్. హ్మ్.
నేను 3 రేటింగ్ ఇచ్చా, టీ టమాటోస్ 2.95 ఎంతో.
ఓకే.
It's a good rating నా దాంట్లో.
హ్మ్. హ్మ్.
But nobody watched. అప్పుడే ఎవరు అంటారు మనం సినిమా మరి ఎందుకు బతికియట్లేదు సినిమాని.
అదే. హ్మ్.
ఇప్పుడు ఈ సోహెల్ లాంటి వాళ్ళు come out and support that film.
హ్మ్.
అంటే మీ సినిమానే అందరు సపోర్ట్ చేయాలా?
అదే. హ్మ్.
మీరు చెప్పొచ్చు కదా ఇలా సినిమా చూశాను మార్టిన్ లూథర్ కింగ్ మస్తుందని.
పాయింటే. పాయింటే కదా అది. అవును. వేరే మంచి సినిమాలు చాలా. సినిమా బాగా ఉండి ఆడని సినిమాలు చాలా ఉంటాయి. వాటిని ప్రమోట్ చేయొచ్చు కదా!
Put a post, press meet ఇమ్మని చెప్పట్లే.
హ్మ్.
నీ సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్ పేజ్, సో ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఈ సినిమా వచ్చింది సపోర్ట్ చేయండి.
అవును. నీ ఒపీనియన్ చెప్పొచ్చు కదా! హ్మ్.
చేయరు ఇవి. వీళ్ళకి ఏంటంటే అటెన్షన్ కావాలి, పబ్లిసిటీ కావాలి.
హ్మ్.
కానీ ఏంటంటే రాంగ్ టైంలో పబ్లిసిటీ ఇది. This nowhere will help his film.
అదే.
Help అవుతే మంచిదే.
ఓకే. సో, మీరు అంటే ఆల్రెడీ స్క్రిప్ట్‌లు రెడీ చేసి పెట్టుకున్నారా చేయడానికి?
స్క్రిప్ట్ రెడీ చేశాను, బట్ ఏంటంటే I don't want to spoil those scripts.
హ్మ్.
నేను you can make a film only once, అంటే you can direct a film. ఒక రాసుకున్నది ఒక ఏదైనా వీడియో కానీ ఒకసారి రికార్డ్ అయిపోయింది, అప్లోడ్ అయిపోయింది అంటే గాన్, ఇంకా you can't undo things. అందుకే చాలామంది ఫిల్మ్ మేకర్స్ ఏమంటారంటే నాకు ఇంకా సరిగ్గా తీయాలి సినిమాని, తీసుంటే బాగుండేది రాజమౌళి గారు కూడా చెప్తారు, ఎవరైనా చెప్తారు.
అవును,
సో అది నాకు అది అలాంటిది ఉండకూడదు.
అలాంటి ఉండకూడదు, అది రిగ్రెట్ లాంటిది అది.
సో ఎందుకంటే ఖరాబ్ అయిపోద్ది ఆ స్టోరీ బయటకు వచ్చాక. ఆర్ ఏదైనా మాట కూడా బయటకు వచ్చేస్తే you can't change it again.
అవును.
So అందుకే మనం చాలా కేర్ఫుల్గా ఆ స్క్రిప్ట్ని బెస్ట్గా తీయాలి. అందుకే నేను ఏంటంటే నరేట్ చేశాను. నరేట్ చేసిన వాళ్ళకి మస్తుందిరా ఇది, but it requires more than 100 crores, 90 above budget ఉంటుంది.
అంటే హీరోలకి నెరేట్ చేశారా?
లేదు, ఎవరైతే నా క్లోజ్ ఫ్రెండ్స్, ఇండస్ట్రీ ఫ్రెండ్స్ ఉన్నారో, యాక్టర్స్ కాదు, whom I think have a good judgement, వాళ్ళకి నరేట్ చేస్తే మస్తుంది, నీ దగ్గర నుంచి ఇది ఎక్స్పెక్ట్ చేయాలి.
ఓకే. okay.
అది నేను మెడికల్ షాప్లో ఉన్నప్పుడు రాశా.
మెడికల్ షాప్లో వర్క్ చేశారా?
నేను మా మామయ్య క్లినిక్లో వర్క్ చేశాను 2.5 years.
Okay.
అప్పుడు నేను రాసా అనమాట. అది రాసుకుంటున్నా టైం దొరికినప్పుడు. జస్ట్ వన్ లైన్ ఆర్డర్ ఉంది. వన్ లైన్ ఆర్డర్ అంటే మనకు తెలుస్తుంది, నార్మల్ పీపుల్కి తెలియదు. వేర్ స్క్రిప్ట్ని one line order, 7 scenes, 70 scenes, one line order, scene 1 ఏంటి, సీన్ 2 ఏంటి, దాంట్లో ప్రాప్స్ ఏంటి, లొకేషన్ ఎక్కడ, ఈ ఆర్డర్ ఉంది.
అవును. అవును.
దాన్ని చేస్తే ప్రాపర్గా చేయాలి. నాకంత టెంపర్మెంట్ లేదు. నేనేంటంటే షార్టర్ కాంటెంట్ చేసుకుందాం కదా.
ఓకే.
సినిమా అంటే ఒక యజ్ఞం బేసికలీ, మీ పేరులో ఉన్నది <laughs> సినిమా అనేది యజ్ఞం.
అవును.
సో ఆ యజ్ఞంలో నేను కూర్చోవడానికి నాకు అంత ఓపిక ఉందా అనేది నేను అంత ఓపిక వచ్చినప్పుడు నేను చేస్తాను.
ఓకే.
యా, సో అది చేయడానికి పేషెన్స్ కావాలి.
బట్ ఆ పేషెన్స్
మనం ఒక హోమంలో కూర్చున్నప్పుడు ఎంత పేషెన్స్ కావాలి, చిరాకు పడకు, క్రాఫ్ట్స్ ఎంత ప్రెషర్ ఉంటుంది.
డైరెక్టర్ అంటే మొత్తం మరి 24 క్రాఫ్ట్స్ని సమన్వయం చేసుకోవాలి, ఆ ప్రెజర్ని తీసుకోవాలి, బేర్ చేయాలి.
అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు ఈ టొమాటోస్ వచ్చింది. ఇప్పుడు నేను చెత్త సినిమా తీస్తే నన్ను కూడా I'm ready to criticize my film, <laughs> so I will do it and I'm open for criticism.
అవును. అదే అదే మీ మీద టమాటాలు పట్టడానికి రెడీగా ఉంటాయి.
ఇప్పుడు చూడండి సినిమాని, nobody can stop a good film. అదేంటి లేపలేరు ఎవరు ఒక చెత్త సినిమాని. నా సినిమా అన్నంతా. సో అది వచ్చినప్పుడు నేను చేస్తా. ఉన్నాయి స్క్రిప్ట్లు ఉన్నాయి.
సో ఆ కాన్ఫిడెన్స్ తోటి, ఆ కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు.
ఒక టైంలో ఏంటంటే వేరే వాళ్ళు డైరెక్ట్ చేయండి నేను ఇచ్చేస్తా స్క్రిప్ట్ అనే టైప్లో కూడా ఉన్నా.
అవునా? ఓకే.
అది ఒక బ్రేకింగ్ బ్యాడ్ సిరీస్ ఉంటుంది కదా ఇంగ్లీష్లో, ఆ టైప్లో ఉంటుంది, చాలా బయోపిక్ స్టైల్లో ఉంటుంది
అవును. ఇప్పటివరకు ఇప్పుడు చెప్పినట్లోనే, అంటే ఇప్పటివరకు వచ్చినట్లు గ్రేటెస్ట్ ఓటీటీ సిరీస్ అంటారు కదా అది బ్రేకింగ్ బ్యాడ్.
సిరీస్ బ్రేకింగ్ బ్యాడ్. దాంతో బెటర్ కాల్ సాల్ నా ఫేవరెట్.
అవునా?
బెటర్ కాల్ సాల్ చూడండి. అని రీసెంట్లీ అనిరుద్ మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారు కదా, ఆయన కూడా అదే చెప్పారు అప్పుడు, అరే ఈయనకు కూడా సేమ్ మన ఒపీనియన్ ఉంది, ఫస్ట్ బ్రేకింగ్ బ్యాడ్ అన్నాడు, తర్వాత బెటర్ కాల్ సాల్ అన్నాడు.
అవును. ఓకే.
బెటర్ కాల్ సాల్ ఏంటంటే బ్రేకింగ్ బ్యాడ్లో ఒక లాయర్ ఉంటాడు,
అవును.
ఆయన పైనే సిరీస్.
ఓకే, దాన్ని అది మెయిన్గా తీసుకొని క్యారెక్టర్ని తీసుకొని Okay,
ఆయన క్యారెక్టర్ని తీసుకొని ఆయన చుట్టూ story. Beautiful it.
Nice nice Naveen, చాలా హ్యాపీ. అంటే మీ యొక్క అంటే ఇప్పుడు దాకా నాకు తెలిసినటువంటి poolachokka naveen ఒకరైతే, ఇప్పుడు మనం మాట్లాడుకున్న తర్వాత ఏంటనేది తెలిసింది. నాతో పాటు ప్రేక్షకులు కూడా, మా వీక్షకులు కూడా ఖచ్చితంగా తెలుస్తుంది మీ యొక్క అభిరుచులు ఏంటి, అసలు మీరేంటి, మీ వ్యక్తిత్వం ఏంటి అనేది కూడా మీ మాటల ద్వారా కొంతవరకు అర్థమైంది మాకు కూడా. అలాగే ఇప్పుడు ఏదైతే వివాదం నడుస్తుందో దాంట్లో సో మీ వర్షన్ ఏంటనేది కూడా క్లియర్ కట్గా చెప్పారు. Thank you so much. మీరు ఏదైతే అనుకుంటున్నారో మీ ఫ్యూచరు హ్యాపీగా మీరు అనుకున్నది మీరు సాధించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ thank you so much.
Thank you, thank you sir, thank you for inviting. Actually నాకు if you look at my eyes,
ఎందుకని అదే చివరికి వచ్చినప్పటికీ మంచిగా ఎమోషనల్ అయ్యారు?
అంటే it's nice talking to you. ఇలాంటి డెప్త్ ఉన్న పర్సన్స్తో మాట్లాడినప్పుడు it reminds me of my father. అంటే ఆయన is no longer there, but
అవునా? అవునా? Okay okay,
అంటే సిమిలర్ డొమైన్లో ఉన్న పర్సన్స్ కలిసినప్పుడు అంటే మన వాళ్ళనే ఫీలింగ్ వస్తుంది.
యా, అదేనండి. Okay,
So I could share everything with you and you understand it.
అవును, తెలుస్తుంది నాకు.
Yeah, సో అందుకే I'm becoming emotional.
అవును.
కానీ అదేదో
సో మీకు అమ్మ మాత్రమే ఉండాలి ఇప్పుడు.
అంటే ఇదేదో కాంట్రవర్సీ జరుగుతుంది, ఇవన్నీ పిచ్చలైట్. కానీ ఏమో I felt you're like my family.
Okay, thank you.
అంతే సార్, thanks.
అంటే మీ అంత ఎమోషనల్ అంటే మీరు ఇందాక చెప్పారు కదా మ్యారేజ్ వచ్చినప్పుడు నేను ఎమోషనల్ పర్సన్ ఎందుకునే కిడ్స్ వద్దనుకుంటాను ఇట్లాంటివి ఏమో చెప్పారు కదా, దాన్ని బట్టే అర్థమవుతుంది. ఎందుకు నాన్నగారుకి ఏమైంది?
అంటే he died of cancer, prostate.
okay, ప్రోస్టేటా? Okay
నేను ఎలా జంపాల వర్క్ చేస్తున్న టైంలో
ఓకే
అమలాపురంలో ఉన్నప్పుడు I got a call. Very inspirational person. అంటే జనాలకి ఏదో చేయాలి, if I can be 10% of what he has done,
okay.
I'll be happy.
తను ఏం చేసేవారు?
He's a central government employee.
అవునా?
నేను ఆయనకంటే ఫేమస్ అవ్వచ్చు కానీ ఇప్పుడు, బట్ ఒక ఇంటిగ్రిటీ ఉన్న మనిషి,
ఓకే,
వాల్యూస్ ఉన్న మనిషి. కొంచెం నాకు వచ్చే కానీ I'm not like him.
Okay.
అంతే. I just wanted to share it with you.
అది మీరు ఇందాక అన్నారు కదా, అంటే నేను వెళ్తే అమలాపురంలో వెళ్ళి సెటిల్ అవ్వాలని చెప్పేసి అనుకున్నాను. ఈ కనెక్షన్ కూడా ఉందన్నమాట, ఇలాంటి కనెక్షన్ కూడా ఉంది. Okay, so sorry for your loss.
Okay,
And thank you for sharing these whole things to me, to our viewers also.
Yeah, it's okay sir. పీపుల్కి తెలియాలి అంటే ఈజీగా కామెంట్ చేస్తారు. నేను సినిమా మీద కామెంట్ చేయడం వేరు అండ్ ఒకరిని కించపరచడం వేరు. నేను ఎప్పుడు ఎవరిని పర్సనలీ అబ్యూజ్ చేయలేదు.
అవును, మీరు చెప్పిన దాంట్లో కూడా నేను చూశాను నేను అది.
సినిమా నచ్చలేదు నాకు, you can do better అని చెప్పాను. కానీ నేను ఎక్కడ ఎవరిని పర్సనలీ టార్గెట్ అండ్ అదే నాకు శ్రీరామ్ రక్ష. I'm confident because of that only. నాకు పెద్ద సపోర్ట్ అలాంటివి కూడా అవసరం లేదు, because నాకు ఇచ్చే సపోర్ట్ ఉంది. నేను సినిమా ఇండస్ట్రీలో వర్క్ చేశాను, the kind of contacts I have.
అదే అంటే మీరు ఎంత ఎమోషనల్లో అంత స్ట్రాంగ్ పర్సన్ కూడా అనేది తెలుస్తుంది.
ఇప్పుడు నేను సినిమా చూస్తే ఏడుస్తాను, only strong people cry.
అదే అవును, అంటే ఆ స్పందించే మనసు ఏదైతే ఉంటుందో మనలో ఇంకా ఆ మృదుత్వం, సున్నితత్వం అంటారు కదా, అది ఉంటేనే మనకు ఆ ఎమోషన్స్ అన్నీ కూడా మన క్యారీ అవుతూ ఉంటాయి మన జీవితాన్ని.
సో అది సో యా, అంతే. అది చెప్దామని నా తాపత్రయం అంతే. Just wanted to share these things me interview ద్వారా ఇన్ డెప్త్గా నేను చెప్పగలిగా. This a very comprehensive interview, అన్నీ తెలుస్తాయి జనాలకి అసలు నేను ఎందుకు అలా చెప్పాను, ఎందుకు రివ్యూ చేస్తున్నాను
అదే
అనేది. Yeah, people get to know. Thank you sir, thank you for inviting me.
thank you, thank you Naveen, thank you.